నమస్తే, welcome to P M R T V. మనం ఏదైతే చూస్తున్నామో దేశం మొత్తం రిజల్ట్స్ కోసం వేచి చూస్తున్నాను. మరి ఏది ఎవరు గెలుస్తారు, ఏ పార్టీ గెలుస్తారు అని అందరూ రాత్రి నిద్రలు ప అసలు నాకు తెలిసి అయితే వాళ్ళకు అసలు నిద్ర రావట్లేదమ్మా. ఓట్లు ఏ వేసేవాడి కంటే, నాకు నిజం చెప్తున్నా కదా, రాజకీయంలో నిలబడేవాడి కంటే ఎవరైతే రాజకీయ నాయకుడు ఉన్నాడో వాడికంటే టెన్షన్ పెద్ద ఓటర్లకి పెద్ద టెన్షన్ అయిపోయింది మన దేశంలో. ఎందుకోసం అంటే తూ are my అంటున్నారు ఇప్పుడు, do or die, నువ్వా నేనా అన్న పరిస్థితి ఎలక్షన్లు అయితే హడావిడి కొనసాగుతుంది. మరి అదే కాకుండా ప్రజెంట్ అయిపోయినాయి. మరి అలా సర్వేలు చూస్తే హట్ హార్ట్ అటాక్ వచ్చే షాక్స్ వస్తున్నాయి. మరి చూస్తున్నాం ఇక్కడ ఎన్డీఏ కావచ్చు, ఇండియా కావచ్చు, మరి దేశంలో చూస్తే మరి ఎవరు గెలుస్తారో, మరి ఏ పార్టీ గెలుస్తుందో, మరి ఖచ్చితంగా ఇంకా దీని గురించి దీని గురించి క్లారిటీగా చెప్పడానికి మహిపాల్ అన్న ఉన్నాడు. అన్న ఒకసారి నమస్తే
నమస్తే నమస్తే లక్ష్మణ్.
చెప్పండి అన్న. ఇగో చూడండి, వెలుగు పేపర్లు అయితే ఇలా వచ్చింది. మరి
బీజేపీకే మొగ్గు, మళ్ళీ మోదీ సర్కారే, exit poll సంచలన. అంటే ఐదు వందల నలభై మూడు ఎంపీ సీట్లు, లోక్సభ సీట్లు.
అవును అవును
మరి ఐదు వందల నలభై మూడులో దాదాపు ఎన్ని సంస్థలు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఒకటి రెండు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు సంస్థలే.
పన్నెండు పన్నెండు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు
ఇక్కడైతే ఎగ్జిట్ పోల్స్లో పదకొండు సంస్థలు ఇస్తే పదకొండు సంస్థలు కూడా ఎన్డీఏ కూటమికి మూడు వందల పైన ఇచ్చేస్తున్నాయి.
ఇస్తున్నారు, ఇచ్చేస్తున్నారు డైరెక్ట్.
ఒక డైనా దైనిక్ భాస్కర్ అనేది రెండు వందల ఎనభై ఒకటి నుంచి మూడు వందల యాభై మధ్యలో రావాలన్నది వచ్చే అవకాశం అన్నారు
న్యూస్ ట్వంటీ ఫోర్ కూడా ఫోర్ హండ్రెడ్ పైగా అని చెప్పింది.
అంటారు. అంటే ఇది ఓవరాల్గా మనకు అర్థమవుతుంది ఏంటంటే ఇప్పుడు ఐదు వందల నలభై మూడు సీట్లలో ఎన్ని సీట్లు రావాలి ఎన్డీఏ కూటమికి, ఎన్ని సీట్లు వస్తే గెలిచినట్టు?
వాళ్ళు దాదాపు అయితే ఫైవ్ హండ్రెడ్లోకి వెళ్ళి అంతే సరిపోయింది.
వాళ్ళకంటే ఒక్క సీట్ ఎక్కువ వస్తే చాలు. ఇప్పుడు ఐదు వందల నలభై మూడులో సగం అంటే ఎంత?
అవును, ఐదు వందల నలభై మూడు సగం సగం అంటే రెండు వందల అరవై అనుకుంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, రెండు వందల యాభై ఐదు
ఎగ్జాంపుల్ ఎందుకు అనుకుంటావు?
నేను చెప్తున్నా, ఎగ్జాంపుల్ చెప్తున్నా.
ఎందుకు అట్లా అనుకుంటావు? అట్లా కాదయ్యా.
రెండు వందల ఇప్పుడు రెండు వందల యాభైకి ఫైవ్ హండ్రెడ్, ఫార్టీకి అంటే twenty twenty seventy one seventy two two seventy two two seventy two
seventy two అంటే మరి ఇంకొకటి కూడా కావాలి కదా, forty three కంటే ఎక్కువ కావాలంటే seventy two two seventy two వస్తే ఆ పార్టీ కానీ ఆ కూటమి కానీ అధికారంలోకి వస్తుంది.
forty three seventy two అవును వాస్తవం.
టూ సెవెంటీ టూ రెండు వందల డెబ్బై రెండు. అయితే ఎన్డీఏ కూటమికి అన్ని సంస్థలు ఏబీపీ న్యూస్ ఓటర్ కానీ, ఇండియా టుడే కానీ, ఇండియా టీవీ కానీ, జన్ కీ బాత్ కానీ, న్యూస్ ట్వంటీ ఫోర్ కానీ, దైనిక్ భాస్కర్ కానీ, ఇండియా న్యూస్ డై డి డైనమిక్ కానీ, న్యూస్ నేషన్ కానీ, రిపబ్లిక్ భారత్ మ్యాట్రిక్స్ కానీ, టైమ్స్ now ETG కానీ, న్యూస్ ఎయిటీన్ కానీ, ఇవన్నీ కూడా రెండు వందల డెబ్బై రెండు కంటే ఎక్కువ వస్తే ఎన్డీఏకే అంటారు.
ఎన్డీఏకి డైరెక్ట్
చూడు, ఎక్కడన్నా రెండు వందల డెబ్బై రెండు కంటే తక్కువ సంఖ్య ఎక్కడన్నా కనబడుతుందా?
లేదు లేదు, లాస్ట్ టూ ఎయిటీ వన్ ఉంది,
ఇటు చూసుకోండి ఇండియాకు. ఇండియా మ్యాజిక్ ఫిగర్ ఆల్రెడీ నువ్వు అంత లెక్కలేసినావు కదా,
రెండు వందల డెబ్బై రెండు.
పక్కకే పెట్టుకొని లెక్కలేసినావు అంటే ఇంకా రెండు వందల యాభై అనుకో, రెండు వందల అరవై అనుకో అంటున్నావు.
అంటే ఎగ్జాంపుల్ చెప్పిన కాదే, నేను ఎగ్జాంపుల్ చెప్పిన
ఈడ పక్కకే చూస్తలే అంటే నేను చూస్తే నాకు కేసీఆర్ని చూసినట్టే అనిపిస్తుంది అయ్యా.
ఎగ్జాంపుల్ చెప్పిన మనకేంది.
ఇప్పుడు కాకపోతే ఇది రాహుల్ గాంధీకి మాత్రం షాక్ కదా. నువ్వు ఎగ్జాంపుల్ చెప్పొద్దు, క్యాలిక్యులేషన్ ఎంత ఉంటే అంత చెప్పాలి. ఎందుకంటే ఇది ప్రధానమంత్రిని డిసైడ్ చేసేది లోక్సభ సీట్లు.
అవును అవును
మనం ఏదన్నా మామూలు విషయం మాట్లాడతలేం కదా, దేశ ప్రధాని ఎవరైతారు, ఏ రాష్ట్ర అంటే ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఏ కూటమి అధికారంలోకి వస్తుంది, ఈ దేశాన్ని ఎవరు డిసైడ్ చేస్తారు, కొన్ని లక్షల కోట్ల సంపద ఎవరి చేతులకు వెళ్ళిపోతుంది.
అవును
ఇది పెద్ద విషయం. ఇది జోక్ చేసేదో ఎగ్జాంపుల్ చెప్పేదో కాదు, ఇది క్యాలిక్యులేషన్ చేసి న్యూస్ కరెక్ట్ అని తీయాల.
వాస్తవం వాస్తవం.
కొంచెం తేడా కొట్టినా మళ్ళీ మనల్ని తిడతారు. హైలైట్ ఏంటంటే సంకల పిల్లని పెట్టుకొని ఊరంతా వెతికినట్టు నువ్వు ఇక్కడనే మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై రెండు, మ్యాజిక్ ఫిగర్ రెండు వందల మ్యాజిక్ ఫిగర్ మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై రెండు ఇక్కడనే ఉంది.
అది కాదు, అది కాదు, నాకు అట్లా కాదు. నువ్వు ఆ ఫైవ్ ఫైవ్ ఫార్టీ త్రీలో సగం ఎంత అయినా సరే సరే టూ సిక్స్టీ ఉంటాయి అని చెప్పొచ్చు, మళ్ళీ కౌంట్ చేస్తే మళ్ళీ టూ సెవెంటీ టూ వస్తున్నాయి కదా.
మరి అంత కౌంట్ చేయాల్సిన అవసరం లేదు, ఇక్కడ కౌంట్ చేసి మ్యాజిక్ ఫిగర్ అని ఇచ్చిండు.
దాన్ని నేను చూడలేను అసలు.
సరే చూద్దాం.
Okay
ABP news C voter చాలా పేరున్నది, మూడు వందల యాభై మూడు నుంచి మూడు వందల ఎనభై మూడు వరకు ఇస్తున్నారు.
ఓకే
ఇండియా కూటమికి నూట యాభై రెండు నుంచి నూట ఎనభై రెండు.
one eighty two right.
పాపం రాహుల్ గాంధీ జోడో యాత్ర చేసిండు, న్యాయయాత్ర చేసిండు.
అవును అవును
ఈ రేవంత్ రెడ్డి గారు కూడా బీజేపీ వస్తే మళ్ళీ మోడీ మూడోసారి ప్రధాని అయితే రిజర్వేషన్లు రద్దు చేస్తారని చెప్పిండు.
అవును
గాడిద గుడ్డును కూడా పాపం ఆయన నెత్తి మీద రేవంత్ రెడ్డి తిరిగిండు.
తీసుకొని మొత్తం ఊరూరా ప్రచారం చేసిండు. అవును
తర్వాత వేరే కేరళకు పోయిండు, ఇంకా వేరే కర్ణాటక సైడు, వేరే వేరే రాష్ట్రాలకు కూడా పోయిన ప్రచారం చేసిండు, రాహుల్ గాంధీ చేసిండు.
అవును చేసిండు. అవును
ఈ కూటమిలో, ఇండియా కూటమిలో మెయిన్గా ఏముంటాయంటే కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది.
ఓకే
తర్వాత ఎస్పీ పార్టీ, సమాజ్వాదీ పార్టీ అంటారు, అఖిలేష్ యాదవ్ ఇప్పుడు దానికి ప్రెసిడెంట్.
ప్రెసిడెంట్. అవును
తర్వాత నీకు ఇప్పుడు తమిళనాడులో స్టాలిన్, వాళ్ళ పార్టీ కూడా వీళ్ళ దాంట్లోనే ఉంది.
స్టాలిన్. అవును వీళ్ళనే ఉంది. అవును బిఎస్పి.
మమతా బెనర్జీ తెలుసు కదా, మమతా బెనర్జీ బీఎస్పీ కాదు,
అవును సరే బిఎస్పి కాదు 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 right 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 Congress okay
Trinamool Congress, Trinamool Congress Paschim Bengal, ఆమె ఇండియా కూటమిలోనే ఉంది.
అవును
కేజ్రీవాల్ ఇండియా కూటమిలోనే ఉన్నాడు. మీకు అర్థమవుతుందా?
అర్థమైంది అర్థమైంది.
తేజస్వి యాదవ్ ఆర్జేడి బీహార్లో, లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకు, వాళ్ళు కూడా ఇండియా కూటమిలోనే ఉన్నారు. మరి కేసీఆర్ ఏ కూటమి అని అడగవా? అసలు నాకు ఎన్డీఏ లేదు, ఇండియా లేదు, అసలు కూటమే లేని వ్యక్తి ఎవడన్నా ఉన్నాడు ఈ రాష్ట్రంలో అంటే కేసీఆర్.
చెప్పు ఇప్పుడు. అంతే అంతే అంతే
ఆయన ఏ కూటమిలో లేడు, ఆయనకు ఏ సీటు కూడా రాదు, సున్నా సున్నా వస్తుంది కాబట్టి ఏ కూటమిలో జాయిన్ కాలేడు.
రాదు రాదు అంతేగా.
వీళ్ళు వద్దన్నారు, వాళ్ళు వద్దన్నారు.
కానీ నన్ను ప్రధాని ఎట్లయితే అని చెప్పుకున్నాడు మరి ఆయన.
అదే సున్నాతోనే అవుతాడేమో మరి.
కాదు.
అంటే ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి అబ్బా, కోట్లాది రూపాయలు ఉన్నాయి, పెట్టి ఎంపీలు అందరినీ కొందాం అనుకున్నాడు రా దేశవ్యాప్తంగా. కానీ ఏమన్నా కొన్ని వస్తే ఒక రెండు వందలన్నీ ఏమన్నా వస్తే.
కాదన్నా, ఇప్పుడు ఆయన గురించి ఏమంటే పబ్లిక్ ఏం చెప్తున్నారంటే కేసీఆర్ పైన వేరే రాష్ట్రాల్లో పోయి రైతులకు కూడా డబ్బులు ఇచ్చిండు కదా.
అవును, పంజాబ్ పోయిండు, బీహార్ పోయిండు, మహారాష్ట్ర పోయిండు.
మరి అట్లాంటి ఎందుకు ఇంత వ్యతిరే వ్యతిరేకత ఎక్కింది ఇక్కడ?
వ్యతిరేకత అంటే ఇప్పుడు ఆడు ఇంతకుముందు మనం ఒకటి చూసిన సిప్యాక్ అని వాడు పన్నెండు సీట్లు వస్తాయి బీఆర్ఎస్కి అని చెప్పిండు. గిట్లనే ఊహించుకోవడం ఎక్కువ, పని తక్కువ, మాటలు కోటలు దాటితే చేతులు గడప దాటాయి, పచ్చి అబద్ధాల కోరు, తెలంగాణ ప్రజలను పిప్పి పీల్చి చేసిన వ్యక్తి, కోటీశ్వర్లకే రైతు బంధు ఇచ్చిన వ్యక్తి, భూమి లేనుండి ఇప్పుడు నీకు ఒక భూమి లేదు, ఇల్లు లేదు, నీకు ఇల్లు ఇచ్చిండా, భూమి ఇచ్చిండా, జాబ్ ఇచ్చిండా, ఒక లోన్ ఇచ్చిండా?
అవును అవును అవునవును లేదు అవును లేదు రాలే రాలే రాలే.
మరి అందుకని కేసీఆర్ కూడా రాలే.
<laughs> ఆయన
సరే, ఆయన టాపిక్ పక్కన పెడితే, ఆయన టాపిక్ వస్తే పక్కన పెడితే ఇప్పుడు పాపం రాహుల్ గాంధీకి పెద్ద షాక్.
ఓకే
ఇండియా టుడేలో కూడా నూట ముప్పై ఒకటి నుంచి నూట అరవై ఆరు అంటారు, ఇండియా టీవీ కూడా నూట తొమ్మిది నూట ముప్పై తొమ్మిది అంటారు. ఇంకా ఇది చూడు, ఇది ఇంకా channel shocking, news twenty four today Chanakya అసలు గో అసలు నాలుగు వందలు అంటే నాలుగు వందల సీట్లు ఏదైతే
four hundred అట. వీళ్ళు ఒక ఈ చార్సో అంటే నాకు గుర్తొచ్చింది, ఆప్కి బాత్ కుస్తే అంటున్నారు చార్సో పార్.
చార్ సో పార్ చార్ సో పార్ నాలుగు వందల సీట్లు అంటే ఇది ఒక్క సర్వే సంస్థ ఇచ్చింది. తర్వాత ఇండియా టుడేలో కూడా నాలుగు వందల ఒకటి దాకా కూడా రావచ్చు అన్నారు, ఇండియా టీవీలో కూడా నాలుగు వందల ఒకటి దాకా రావచ్చు అంటారు.
ఉంటా
వీళ్ళు నాలుగు వందల సీట్లు కనుక గెలిస్తే దేశంలో అనేక కొత్త కొత్త చట్టాలు తీసుకొస్తారంటారు. యూసీసీ బిల్లు కానీ వచ్చే అవకాశం ఉంది, యూసీసీ బిల్లు పెడతా అంటున్నారు, ఇంప్లిమెంట్ చేస్తా అంటున్నారు. తర్వాత కుటుంబ నియంత్రణకు సంబంధించి కూడా రావచ్చు, ఇంకా కొన్ని హిందూ దేవాలయాలకు సంబంధించి కానీ వీటన్నిటి మీద కూడా చట్టాలు తీసుకొస్తారు అనేది బాగా బలంగా వినబడుతుంది. అయితే పాపం రేవంత్ రెడ్డి గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ చాలా ప్రచారం చేశారు, కానీ ఇక్కడ ఏ సర్వే కూడా మరి వీళ్ళకి సపోర్ట్గా లేదు. ఇంకొక ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండాల్సిందే.
కనీసం నాకు తెలిసి రాహుల్ గాంధీ కంటే కేసీఆర్ తెలివైనవాడు అనుకుంటా.
తెలివి ఉంటే ఏం లాభము, పనికొచ్చి తెలివి ఉండాలి కదా.
కాదు, ఒక్కడికన్నా వాడు సర్వే ఒక్కడికన్నా ఏదో కనీసం ట్వెల్వ్ అన్నా రాసుకున్నాడు ఈయన కనీసం.
వీళ్ళు ఏం రాసుకోవాలంటే బా మరి ఇవి పేడు కాదు, ఇవి జెన్యున్ ఉన్నాయి కొన్ని, ఇవి కొంత జెన్యున్ ఉన్నాయి, అర్థమవుతుంది కదా.
ఇవే
అట్లా ఇదండి మనము, ఇది పెద్ద సంచలనం. బీజేపీ కార్యకర్తలు
రైట్,
బీజేపీ కార్యకర్తలు అయితే పండగ చేసుకునే వార్త ఎగ్జిట్ పోల్ సంస్థలన్నీ చెప్పినాయి.
అవును
రాహుల్ గాంధీకి మాత్రం ఇది పెద్ద గట్టి షాక్ అనవచ్చు.
వాస్తవం.
రేవంత్ రెడ్డి గారు కూడా సెంట్రల్లో ఇండియా కూటమి వస్తుంది, ఫండ్స్ తీసుకొస్తా అని చెప్పిండు. ఇది రేవంత్ రెడ్డి అభిమానులకు, రాహుల్ గాంధీ అభిమానులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు మాత్రం ఇది గట్టి షాకు.
షాక్ షాక్
వచ్చే తర్వాత ఇప్పుడు నాలుగో తారీఖు నాడేమో రిజల్ట్స్ ఉన్నాయి, ఇంకా రెండే రోజులు, ఇంకెక్కువ టైం లేదు.
రిజల్ట్స్ ఉన్నాయి. అవును
మీరు ఎక్కువ బీపీలు షుగర్లు పెంచుకోకండి. ఆల్రెడీ టెన్షన్ టెన్షన్ కాకండి, ఇదేదో అంటే టైట్ మ్యాచ్ కూడా అనిపిస్తలేదు.
హార్ట్ అటాక్లు వస్తాయి మళ్ళా. అవును
కళ్ళు మూసుకొని మరి ఎన్డీఏ కూటమి సరే కొన్ని సీట్లు ఎక్కువ తక్కువ రావచ్చు, కానీ ఎన్డీఏ కూటమి వస్తున్నట్టు క్లియర్గా కనబడుతుంది.
అవును.
అంటే మేమెందుకు చెప్తున్నామంటే వినండి,
వీళ్ళు ఇంకా ఏమంటున్నారు, ఇండియాకు గతంలో కన్నా సీట్లు పెరిగే అవకాశం ముందే చెప్పేస్తున్నారు. సింగిల్ పెరిగే అవకాశం
ఎన్డీఏకు గతంలో కన్నా సీట్లు పెరిగే అవకాశం, సింగిల్ లార్జెస్ట్ పార్టీగా మరోసారి కమలం పార్టీ అంటారు.
కమలం పార్టీ అంటుంది.
అంటే గతంలో మూడు వందల మూడో నాలుగో సీట్లు వచ్చినాయి, ఇప్పుడు అంతకంటే ఎక్కువనే వస్తాయి బీజేపీకి.
అవును అవునవును.
ఏ ఏ ప్రాంతీయ పార్టీది కానీ కూటమి సపోర్ట్ లేకుండానే వచ్చే అవకాశం ఉంది అని చెప్తారు.
వీళ్ళు ఇక్కడ కూడా చెప్తున్నారు క్లారిటీగా, బెంగాల్, కర్ణాటక, ఏపీ, ఒడిశాలో ఎన్డీఏకు భారీగా సీట్లు అని చెప్తున్నారు.
సీట్లు ఓకే, మరి తెలంగాణ పెట్టలేరు. తర్వాత ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో tough fight, T D P Janasena B J P కూటమికి ఎక్కువ ఛాన్స్ అంటే మరి ఇట్లా రాసుకొచ్చిర్రు, చూద్దాం.
ఇక్కడ చూడు ఒకసారి దీంట్లో ఉంటుంది క్లారిటీగా. కేంద్రం,
రాష్ట్రంలో కాంగ్రెస్ బీజేపీకి సెరసగమట, కేంద్రంలో మళ్ళీ బీజేపీ సర్కార్ రావడం ఖాయమని ఎగ్జిట్ పోల్స్లో తేలింది.
ఆహా, న్యూఢిల్లీ గిరి చదువు కేంద్రంలో. రైట్,
సింగిల్గానే కమలం పార్టీ మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై రెండు దాటుతుందని మెజారిటీ సర్వే సంస్థలు అంచనా వేస్తున్నాయి. మెజారిటీ కాదు, అన్ని సంస్థలు అట్లనే చెప్తున్నాయి.
అంతే ఒక క్లారిటీగా, దానికంటే తక్కువ రాయలే.
అసలు ఒక్క సంస్థ కూడా ఒక్క సంస్థ కూడా ఇండియా కూటమికి వస్తాయని చెప్తలే, అన్ని ఎన్డీఏ కూటమికనే చెప్తున్నాయి.
త్రీ సెవెంటీ టూ లేదు లేదు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో బీజేపీ రాగా
రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో బీజేపీ మూడు వందల మూడు సీట్లు రాగా ఆ పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి మొత్తం మూడు వందల యాభై రెండు సీట్లు సాధించింది. అంటే అంతా కలుపుకొని అబ్కీ బార్ చార్ సౌ పార్ అనే నినాదంతో ఈసారి లోక్సభ ఎన్నికలకు బీజేపీ వెళ్ళింది.
సాధించింది వాస్తవం. అవును, చార్ సో పార్ ఇదే.
అయితే గతంలో వచ్చిన దానికన్నా ఇరవై ముప్పై సీట్లు ఎన్డీఏకు పెరిగే అవకాశం ఉందని పలు సంస్థలు అంచనా వేశాయి. కనిష్టంగా రెండు వందల ఎనభై ఒకటి, గరిష్టంగా నాలుగు వందల సీట్ల వరకు ఎన్డీఏ సాధిస్తుందని లెక్కగట్టాయి.
సీట్లు కట్టు
ఇదండి నాలుగో పేజీలో కూడా ఏం రాసిర్రో మనం చూద్దాం. కానీ ఇక మనం కాంగ్రెస్ వాళ్ళు కానీ ఇండియా కూటమికి సపోర్ట్ ఇచ్చేటోళ్ళు దయచేసి గుండె నిబ్బరం చేసుకొని, అంతే కదా నేను చెప్పిందా
అంతే అంతే. కాదు కాదు కాదు, వాళ్ళ సర్వే చెప్పింది కదా.
ఇదేనా నాలుగో పేపర్, అది పేజీ
సర్వే ఇది కాదు ఇది కాదు, కింద పై పైకి లేవు
పేజీ నెంబర్ నాలుగు. ఇది ఎంత పేజీ?
అది కాదు, ఒక నిమిషం, ఫైవ్ కింద కింద అదే అదే ఇది నాలుగు.
ఇదే నాలుగా?
రైట్, ఇదే నాలుగు, ఇదే ఇదే కదా మన ఇది క్లారిటీ.
ఓకే. రాష్ట్రంలో రాష్ట్రం ఇది, ఇక్కడ ఇది బి, ఇది ఇది
రైట్, ఇది సంస్థ, ఇది కింద కిందది కింది కింది రైట్, ఇది సౌత్
రైట్. సౌత్లో ఎన్డీఏ ఇండియా డి అంటే డి అంటే సౌత్ భారతదేశం అన్నట్టు.
డి. అవును,
ఇది తెలంగాణ వస్తుంది, ఆంధ్రప్రదేశ్ వస్తుంది, కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఇవన్నీ రాష్ట్రాలు కలిపితే సౌత్ ఇండియా అంటాం.
ఓకే, అవును
అంటే సౌత్ సైడ్ ఉంటాయి, దక్షిణాన్ని ఉంటాయి కాబట్టి సౌత్ ఇండియా సౌత్ స్టేట్స్లో తమిళనాడు, కేరళ ఇండియా కూటమికి భారీగా సీట్లు వస్తాయని మెజారిటీ సంస్థలు అంచనా వేసాయి.
అవును,
కర్ణాటకలో, ఏపీలో మాత్రం ఎన్డీఏకి ఎక్కువ సీట్లు వస్తాయని తెలిసాయి. కర్ణాటకలో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికి కూడా కర్ణాటకలో కాంగ్రెస్ ఉంది, అయినా కానీ బీజేపీకి ఎక్కువ సీట్లు వస్తాయంటారు ఎంపీ సీట్లు.
అవును, ఉంది ఉంది ఇప్పుడు ఈ అంచనా ప్రకారం.
ఇక్కడ రాసిర్రు.
అవును,
ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగా లోక్సభ ఎన్నికల్లో మాత్రం బీజేపీ వైపే జనం మొగ్గు చూపుతారు. సేమ్ తెలంగాణలో కూడా కాంగ్రెస్ వైపే అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నప్పటికి కూడా కొంత బీజేపీకి ఎక్కువ సీట్లు వస్తున్నట్టు కనపడతలేదా?
ఎట్లా జరిగింది కేసీఆర్ పైన.
అంటే ఇక్కడికంటే ఎక్కువ కర్ణాటకలో వస్తాయట.
వాస్తవం వాస్తవం
మరి రేవంత్ రెడ్డి షాక్లో ఉంటాడు మరి, అంతే కదా. పలు సంస్థలు అభిప్రాయపడి ఈసారి కేరళలోనూ బీజేపీ ఖాతా తెరిచే అవకాశం ఉందట.
వాస్తవం వాస్తవం.
అంటే ఇంతకాలం మరి ఖాతా తెరవలేదా? ఇది పెద్ద షాకింగ్ న్యూసే. తమిళనాడులోనూ ఆ పార్టీకి సీట్లు ఓట్ల శాతం పెరగవచ్చని పలు సంస్థలు అంటున్నాయి.
అవును,
తమిళనాడులో కూడా పెరగవచ్చట. ఒక్క నిమిషం మనం ఆంధ్రప్రదేశ్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో People's Pulse T D P Janasena B J P కూటమికి అసెంబ్లీలో నూట పదకొండు నుంచి నూట ముప్పై ఐదు వస్తాయి అంటారు.
రైట్,
అంటే ఐదుగారం వీళ్ళది అవుతుంది ఒకవేళ వస్తే.
వీళ్ళది.
ఆర్ఆ సంస్థ ఏమంటుందంటే డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒకటి వస్తాయని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. అంటే తొంభై నాలుగు నుంచి నూట నాలుగు వైసీపీకి వస్తాయని ఇక్కడ చెప్తున్నారు.
ఓకే,
అంటే ఇక్కడ వైసీపీ వస్తుందని ఆరా చెప్తుంది, పీపుల్ పల్స్ ఏమో టీడీపీ జనసేన బీజేపీ కూటమి వస్తుందని.
అవును,
రైజ్ అనే ఒక సర్వే సంస్థ, చాణక్య కానీ వీళ్ళు రెండు కూడా టీడీపీ జనసేన వస్తుంది అంటారు, వైసీపీ ఓడిపోతుంటారు. జన్ జన్మత్ పోల్స్ వాళ్ళేమో ఇక్కడ వైసీపీ వస్తుంది అంటారు. అంటే ఒక రెండు సంస్థలు ఏమో వైసీపీ వస్తాయి అంటున్నాయి, మూడు సంస్థలు ఏమో టీడీపీ జనసేన బీజేపీ కూటమి వస్తాయి అంటారు. ఇది చూడాలి మరి, ఇదేదో కొంచెం తేడాగా అనిపిస్తుంది.
తేడాగా ఉంటుంది మరి. కానీ చెప్పిన సి కేసీఆర్ది చెప్పిన ఏదైతే పన్నెండు సీట్లు వస్తుందో ఆ సంస్థ ఇక్కడ కనిపించలే, అక్కడ కనిపించలేదు.
సరే, ఇది ఏందో చూద్దాం, అది చూద్దాం. ఆంధ్రప్రదేశ్ మళ్ళీ చూద్దాం. బీజేపీకే మొగ్గు అని చెప్తుర్రు అంతే కదా.
ఓకే, అంతే.
నెలన్నర రోజుల తర్వాత ఉత్కంఠకు తెర. అంటే నెలన్నర నుంచి అందరు వెయిట్ చేస్తున్నారు.
అవును
అంటే ఎలక్షన్ స్టార్ట్ అయ్యి నెలన్నర అవుతుంది, కానీ ఇప్పుడు అంతటి దేశవ్యాప్తంగా విడతల వారీగా అయిపోయేసరికి ఇంత టైం పట్టింది.
అవును అవునవును,
చూడొచ్చు, ఇండియా కూటమికి తక్కువలో తక్కువ నూట పద్దెనిమిది సీట్లు, ఎక్కువలో ఎక్కువ నూట అరవై సీట్లు రావచ్చు అంటారు.
నూట అరవై సీట్లు రావచ్చు.
అంటే నూట అరవై సీట్లు వస్తే ఇక అధికారంలోకి రారు, రెండు వందల డెబ్బై రెండు వస్తేనే వస్తాయి.
రాదు రాదు రాదు, వస్తాయి.
అంటే మేము ఏం చెప్తున్నాం అంటే ఇండియా కూటమి గెలవాలి అనుకునేటోళ్ళు, ఇండియా కూటమిని ప్రేమించేటోళ్ళు, కాంగ్రెస్ను ప్రేమించేటోళ్ళు గుండె నిబ్బరం చేసుకొని ఆ రోజు రిజల్ట్ ఇట్లా నెగి వీళ్ళు చెప్పిన సర్వే ప్రకారం వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అవును, వాస్తవం.
ఎందుకంటే అన్ని సంస్థలు ముక్త కంఠంతో చెప్తున్నాయి కాబట్టి మీరు ఇంకా టెన్షన్ తీసుకోవద్దు, అంతే కదా.
కరెక్టే కరెక్ట్. <laughs> అంటే ఉన్న ఉన్న సర్వే ప్రకారం అయితే మనం చెప్తున్నామండి. ఇది పేపర్లు ఏదైతే వస్తున్నాయో సంస్థలు కదా, ఇది సినీ వాళ్ళకు వాళ్ళకి ఏదంటే వాళ్ళకు ఎటు మొగ్గు చూపుతున్నారు, ప్రజలు ఎటు ఉన్నారో దాని ప్రకారమే మనకు సర్వే ఇస్తారు.
మేము చెప్తున్నాము. అదేవిధంగా మొన్న ఒక ఇంకొకటి అండి, ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఒకటి చెప్పాలనుకుంటున్నాను.
మేమే పర్సనల్గా ఏం చెప్ చెప్పట్లేము కదా.
ఆంధ్రప్రదేశ్ కావచ్చు, భారతదేశం కావచ్చు, ఇప్పుడు ఎవరైనా గెలవనండి,
ఓకే,
జనసేన గెలవచ్చు, టీడీపీ గెలవచ్చు, వీళ్ళు కలిపి కూటమి గెలవచ్చు, వైసీపీ గెలవచ్చు.
ఓకే,
అంటే భారతదేశంలో బీజేపీ ఎన్డీఏ కూటమి గెలవచ్చు, ఇండియా కూటమి ఓడిపోవచ్చు. అసలు ఏదైనా జరగని ఎట్టి పరిస్థితులలో కార్యకర్తలు సమన్వయంతో ఉండాలి. తొందరపడి పురుగుల మందు తాగడం, ఉరేసుకోవడం, ట్రైన్కి ఎదురుగా పోవడం, ఆత్మహత్య చేసుకోవడం, మీ అభిమాన నాయకుడు ఎవరన్నా ఓడిపోయినా, మీ అభిమాన పార్టీ ఓడిపోయినా అఘాయిత్యాలకు పాల్పడొద్దని మన PMR TV ఛానల్ నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఎక్సలెంట్ ఎక్సలెంట్.
అది తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, భారతదేశం అంతా కావచ్చు.
ఇదే సమస్య మొత్తం.
మీరు ఎందుకు అంటే వాళ్ళు నిబ్బరంగా ఉంటారు, ఏ నాయకుడు ఉరేసుకొని చావడు.
ఒక్క నిమిషం అన్న, ఇదే సమస్య జరిగిన ఆదిలాబాద్ జరిగిన సంఘటన ఏంటంటే, ఇద్దరు అన్నదమ్ములు, ఒకడు కాంగ్రెస్ పార్టీ, ఒకడు బీఆర్ఎస్ పార్టీ. వాళ్ళు ఎంత కోపపడి ఇదైపోయినారంటే శత్రువులు అయిపోయినారు, బండా శత్రువులు అయిపోయినారు. కొట్టుకొని ఒక అన్నకు మొత్తం కాలిపోయింది, తమ్ముడే కొట్టిండు పార్టీ పరంగానే, పార్టీ పరంగా కొట్టిండు.
అన్నదమ్ములే కొట్టుకున్నారు పార్టీ పరంగా.
అయితే కొట్టి అయితే మళ్ళీ తర్వాత లాస్ట్కి వచ్చేసరికి వాళ్ళిద్దరు కలుసుకొని లీడర్లు ఉంటున్నారు. మళ్ళీ వీరు మాట్లాడుకుంటే మొత్తం శత్రువులు అయిపోయారు. అంటే ఇలాంటి రాజకీయ నాయకుల వల్ల మీ కుటుంబాన్ని దూరం చేసుకోకండి.
అది
బంధుమిత్రులు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, దయచేసి వాళ్ళకు మాత్రం దూరం చేసుకోండి. ఇది ఎలక్షన్ ఎంతవరకు ఉంటానో అంతవరకే మీరు తిరిగి అన్ని చుట్టూ పార్టీ ఎటన్నా తిరగండి, కానీ మన ముందు బంధుమిత్రులకు చుట్టాలకు ముందు ఫస్ట్ రెస్పెక్ట్ ఇవ్వండి, వాళ్ళకి కలుపు కలుపుకొని ఉండండి మీరు. ఎందుకోసం అంటే మా ఛానల్ తరపు నుంచి ఇది చాలా జరుగుతున్నాయి అన్న, నిజం చెప్తున్నాయి కదా, క్లాస్మేట్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, దూరం అవుతున్నారు అసలు దూరం.
రైట్, చాలామంది జరుగుతుంది క్లా ఈ రాజకీయాలు ఈ పదేళ్లలో మరీ ఎక్కువ, ఎస్పెషల్గా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లలో కానీ ఇంకా మిగతా రాష్ట్రాలలో కానీ తెలుగు వాళ్ళందరికీ తెలుగులో చెప్తున్నాం, దయచేసి మీకు తెలిసిన వాళ్ళందరినీ ఈ రోజు నుంచి అలర్ట్ చేయండి.
అవును, చాలా దారుణంగా, చాలా దారుణంగా అసలు. అవును అవును అవును,
మా PMR TV ఛానల్ ద్వారా చెప్తున్నాం, ఇది ఎక్కువ మందికి షేర్ చేయండి.
వాస్తవం అన్న. అవును
క్షణిక ఆవేశంలో అఘాయిత్యాలు మీరు చేసుకోవద్దు, క్షణిక ఆవేశంలో తిట్టుకోవడం, క్షణిక ఆవేశంలో కర్రలు పట్టుకుని అవతలోడు తలకాయ బాగలు కొట్టడం అన్నది మెయిన్గా అన్నదమ్ముల మధ్యలో జరుగుతున్నాయి.
అవును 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 అవును
అన్న ఒక పార్టీలో, తమ్ముడు ఒక పార్టీలో, తల్లి ఒక పార్టీలో, తండ్రి ఒక పార్టీలో, చెల్లి ఒక పార్టీలో, అక్క ఒక పార్టీలో ఉంది.
అవునవును
సరే, ఎలక్షన్ వరకు మీకు నచ్చిన పార్టీలో ఉన్నారు, ఎవరి సిద్ధాంతం వాళ్ళది.
ఉండండి మీ ఇష్టం. మళ్ళా తర్వాత అయిపోయినా
ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రిజల్ట్స్ వచ్చేటప్పుడు మీ రిజల్ట్ వచ్చిన తర్వాత మీరు అన్నదమ్ములు మళ్ళీ ఎప్పటిలాగా కలిసిమెలిసి ఉండండి.
కలుపుకొని మనం కలిసిమెలిసి ఉండండి, వాస్తవం అది.
మళ్ళీ ఏ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తే ప్రశ్నించండి, అది కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రశ్నించండి.
అవును, ప్రశ్నించండి, అది
కానీ వాడు నా శత్రువు గెలిచిండు, నా ఇజ్జత్కే సవాల్, నేను ఇక తలెత్తుకోలేనని చెప్పేసి కార్యకర్తలు చచ్చిపోయేటోళ్ళు ఆయన ఆయన పుసుకన అట్లా
వాస్తవం. అవును. కానీ మీరు కూడా ఒకసారి గమనించండి, ఎప్పుడైనా కానీ వీళ్ళు పెద్ద లీడర్స్, ఎంపీ కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, పిఎం కావచ్చు, సీఎం ఎవరైనా కావచ్చు, వాళ్ళు వాళ్ళు ఎప్పుడైనా కొట్టుకున్నారా?
సో ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవ్వరు కొట్టుకోరు. రాహుల్ గాంధీ కూడా వెళ్ళి narendra modi గారిని హగ్ చేసుకున్నాడు.
కొట్టుకోరు, కొట్టరు.
రేవంత్ రెడ్డి గారు కూడా కేసీఆర్ నడుమిరుగు రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ వెళ్ళి నరేంద్ర మోడీని ఇట్లా హగ్ చేసుకున్నాడు.
narendra modi narendra modi దగ్గర పోయి అవును, వాస్తవం.
అంటే మరి వాళ్ళిద్దరే మంచుకున్నప్పుడు మీరు ఇంకా కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు ఎందుకు కొట్టుకోవాలి?
మనం ఎందుకు మళ్ళీ వీళ్ళు కూడా పర్సనల్గా చెప్తానా, సరే ఒరిజినల్ కార్యకర్త పాపం ఏదో అభిమానంతోనే ఉండొచ్చు, వీళ్ళ మధ్య గంటకు ఒక పార్టీ మారుతున్నారు వీళ్ళు, ఈ లీడర్లు ఎగురుతున్నారు.
ఉండండి. ఇప్పుడు మళ్ళీ గెలిచిన అయినా అదే పార్టీలు ఉండడం రూల్ లేదు.
కాంగ్రెస్లో గెలిచిన బీజేపీలోకి పోవచ్చు, లేకపోతే బీఆర్ఎస్లో గెలిచిన ఆయన బీజేపీలోకి పోవచ్చు, కాంగ్రెస్లోకి పోవచ్చు.
ఎందులోనూ
ఆల్రెడీ దానం నాగేందర్ కా బీఆర్ఎస్లో గెలిచి బాయే.
రాజకీయ నాయకుడే మిమ్మల్ని మోసం చెప్పినప్పుడు మోసం చేసినప్పుడు ప్రజలు మోసం చేయడం రాజకీయాల్లో ఎలాంటి తప్పు లేదు.
కడియం శ్రీహరి కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్లో గెలిచి ఇటు పోయా.
అవును,
ఇప్పుడు టీడీపీలో గెలిచిన వాళ్ళు కాంగ్రెస్ వైసీపీలోకి పోయిన ఉన్నారు, వైసీపీలో గెలిచిన వాళ్ళు టీడీపీలోకి పోయిన ఉన్నారు.
వాస్తవం
కాబట్టి నాయకులు అందరూ మంచిగానే ఉంటారు, వాళ్ళకి ఎటువంటి ఎమోషన్స్ లేవు.
ఉంటారు. అవును,
మీరు తొందరపాటై గాయ గతరై డింగా డింగాని చేసి ఎస్పెషల్గా సిట్టింగ్ అయ్యే దగ్గర కాటన్ బీర్లు తెచ్చుకుంటారు మీరు.
అవును, చాలా ఆ తాగిన మైకంలో ఏం చేస్తాడేమో తెలియదు.
కింగ్ ఫిషర్ కావచ్చు, లేకపోతే నాకౌట్ కావచ్చు, బడ్వైజర్ కావచ్చు, లేదంటే మీరు రాయల్ స్టాగ్ కావచ్చు, రాయల్ ఛాలెంజ్ కావచ్చు, బ్లాక్ డాగ్ కావచ్చు.
తాగండి. కానీ ఒక ఫ్యామిలీ కోల్పోతున్నాను, ఒక ఫ్యామిలీ వాళ్ళ
వినండి అయ్యా, ఏమందన్నా తెచ్చుకొని సోడా కలుపుకోవచ్చు, వితౌట్ సోడా ఉండొచ్చు, కూల్ వాటర్ కావచ్చు, నార్మల్ వాటర్ కావచ్చు, ఏదైనా చేయండి. స్ప్రైట్ పోసుకోండి, థమ్స్అప్ పోసుకోండి, లేదు కానీ ఆ తాగిన దగ్గర ఈ రాజకీయాలు ముచ్చట్లు తీసి కోపంతో ఉద్రేకంతో పక్కకున్న ఫ్రెండ్ మీద ఒక ఆడొక మాట అని నువ్వొక మాట అని నన్నే అంటవారు అని చెప్పి నువ్వు నెత్తి మీద బీరు సీసా పగలు కొట్టి మీ ఇంటోళ్ళకు మాత్రం అన్యాయం చేయకండి అయ్యా, కొంచెం కంట్రోల్లో ఉండండి.
కోపాలు పట్టుకొని ఏదో కొట్టుకో కొట్టి అన్యాయం భార్య పిల్లలు. వాస్తవం వాస్తవం.
మేము కూడా లేడీస్కి చెప్తున్నాం, ఈ వీడియో చూసిన వాళ్ళకు ఆ రిజల్ట్ రోజు మీ భర్త కావచ్చు, మీ తండ్రి కావచ్చు, మీ అన్న కావచ్చు, మీ తమ్ముడు కావచ్చు, వీళ్ళని మాత్రం ఇంట్లోనే ఉంచండి.
అవును, మీ భర్తల్ని దగ్గరనే పెట్టుకోండి, తమ్ముడు కావచ్చు అన్న కావచ్చు, ఇంట్లోనే పెట్టుకోండి. బెస్ట్ బెస్ట్ అన్న మెసేజ్ ఇది, నవ్వు కాదు,
ఏదైనా తా ఏదైనా తాగుతా అంటే కనుక ఇంట్లోనే తీసుకురండి. ముందే రెండు రోజుల ముందే తెచ్చుకొని ఆ బీరువాల బీరువా ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో పెట్టుకోండి.
తీసుకురమ్మని చెప్పండి. అవును,
ఆ బీర్లు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, నార్మల్ అయితే పక్కకు పెట్టుకోండి. మళ్ళీ ఫుల్ తాగకండి. ఫుల్ తాగి కూడా తాగిన ఎమోషన్లో నా నాయకుడు ఓడిపోయిండు అని చెప్పేసి ఫ్యాన్ కురేసుకుంటే ఇదొక పరిశాన్.
అవును, కాదు మరి ఖచ్చితంగా
కాబట్టి దయచేసి ఎమోషన్స్ కాకండి, ఎవరిని పగబట్టకండి, ఎవరిని ద్వేషించకండి. ఎవరు గెలిచినా సరే వీలైతే కంగ్రాచులేషన్స్ అని చెప్పండి, కంగ్రాచులేషన్స్ అని చెప్పండి.
వద్దు చెప్పండి, గెలిచిన వాళ్ళకు చెప్పచ్చు, ఎలాంటి తప్పులు.
ఎందుకంటే మా కేసీఆర్ లెక్క మళ్ళీ నా రాత్రికి రాత్రే ఫామ్ హౌస్లోకి పోయి అలిగి అట్టే పోకూడదు. గెలిచిన వాళ్ళు ఎవరు గెలిచినా అభినందన చెప్పాలి కదా.
సంబరాలు కాదన్న, ఇప్పుడు సంబరాలు కేసీఆర్ కూడా ఏంటంటే ముందు బిఫోర్ కంటే ఆఫ్టర్ చేసుకున్నట్టు ఉన్నది.
నేను అనేది ఏంటంటే ఎప్పుడైనా స్పోర్టివ్నెస్ ఉండాలి, గెలిచిన వాళ్ళకు అభినందన తెలియజేయాలి.
అభినందన తెలియజేయాలి.
అభినందన తెలియజేసి మంచిగా చూసుకోండి, మంచిగా చేయండి అని స్పోర్టివ్గా ఉండాలి. ఈ రాజకీయ నాయకులు మిమ్మల్ని కూడా
అవును, రేవంత్ రెడ్డి గారు పాపం ఆయన గెలిచిన తర్వాత కూడా ఆయనకు పోయి చూసిండు చూసిండు.
చూసొచ్చిండు, మరి ఎందుకు చూసొచ్చిండో మనకు తెలియదు. అంటే నువ్వు నా దగ్గర రాకుండా నేను నీ దగ్గరకు వచ్చినా అని చెప్పేసి అట్లా కూడా చూసి రావచ్చు.
కానీ ఇది
నేను అనేది ఏంటంటే బీఆర్ఎస్ వాళ్ళు కానీ, కాంగ్రెస్ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, వైసీపీ వాళ్ళు కానీ, టీడీపీ వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ ఓ ఊగిపోవద్దు అంటాను ఇట్లా, ఓ నరాలు తెంపుకోవద్దు.
ఏ పార్టీ? అవును, వద్దు వద్దు వద్దు.
ఎవరైనా ఓడిపోవచ్చు, ఏదైనా జరగవచ్చు.
అవును,
ఎన్నికలలో జనం అందరు పార్టీలు పెట్టినా పబ్లిక్ వస్తారు, ఏ పార్టీ పిలిచినా లక్షలలో వస్తారు.
అవును, వస్తారు వస్తారు.
ఆ లక్షల మందిని చూసి మేమే గెలుస్తాం మేమే గెలుస్తామని మీరు ఊహించుకుంటారు.
అవును, తప్పు కాదు,
ఊహించుకోవడం తప్పు కాదు. ఆల్రెడీ exit polls అయితే చెప్తున్నాయి, ఇవన్నీ అబ్జర్వ్ చేయండి.
వాస్తవం.
సరే, exit polls పక్కన పెట్టండి, ఎవరన్నా గెలవండి, ఎవరన్నా ఓడిపోని, మీరు కానీ వ్యక్తిగత కక్షలు పెట్టుకొని అన్యాయంగా దయచేసి ఒక వీడియో కూడా వైరల్ అవుతుంది.
అస్సలు అస్సలు రిలీజ్. అవును
అన్నదమ్ములు ఇద్దరు ఇట్లా పగబెట్టుకొని పొలం కాడ చేను కాడ వీడు చెంప మీదకి కొడితే వీడు పావుడతో కొడతాడు.
అవును కొట్టుకున్నా రైట్ పా రైట్ రైట్ ఆ వీడియో ఉంది,
ఆ వీడియో కూడా చూడండి, మా వీడియో కూడా చూడండి, ఫుల్ వైరల్ చేయండి. దయచేసి కక్షలు కార్పణ్యాలు వద్దు. ఈ దేశం మనది అంతే కదా, ఈ సమాజం మనది.
ఈ మనది
మన అందరం కలిసి ఏదైనా ఉంటే చర్చ చేద్దాం, ఏదైనా టీవీలలోకి వెళ్ళండి చర్చ చేయండి.
చర్చ చేద్దామా?
కానీ అంతేగాని కక్ష కార్పణలతో దయచేసి ఎవరి మీద రివెంజ్ తీర్చుకోకండి.
అవును వాస్తవం
గెలిచిన వాళ్ళు రెచ్చిపోవద్దు, గెలిచిన వాళ్ళు గెలిచిన వాళ్ళు రెచ్చిపోవద్దు, ఓడిపోయిన వాళ్ళు కుంగిపోవద్దు.
వాస్తవం వాస్తవం రెచ్చిపోవద్దు, కుంగిపోవద్దు, బాధపడద్దు. వాళ్ళ సేమ్ ఉన్నది అన్న పార్టీలు ఈరోజు ఉంటాయి, మళ్ళీ ఇంకా అవకాశం ఉంటుంది.
బాధ కొంచెం ఉంటుందచ్చు, బాధ కొంచెం ఉంటే కదా కుంగిపోవద్దు, డిప్రెషన్లోకి పోవద్దు.
అవును అవును
ఓడిపోయిన వాళ్ళు కుంగిపోకండి. జనసేన నుంచి కొందరు నాయకులు ఓడిపోవచ్చు, మీరు కుంగిపోవద్దు.
అవును
టీడీపీ నుంచి కొందరు ఓడిపోవచ్చు, కానీ మీరు కుంగిపోవద్దు.
పార్టీ అనేది అన్న
చెప్తున్నానయ్యా, వైసీపీ నుంచి కొందరు ఓడిపోవచ్చు, బీజేపీ నుంచి కొందరు ఓడిపోవచ్చు, బీఆర్ఎస్ నుంచి ఓడిపోవచ్చు, కాంగ్రెస్ నుంచి ఓడిపోవచ్చు.
అవును
అయ్యో మా సార్ ఓడిపోయిండని ఏడవకండి.
<laughs> వాళ్ళు అన్న ఎగ్జాంపుల్ చెప్తా, వాళ్ళ పార్టీలు అంగిల్ లెక్క ఈరోజు ఒక అంగిలి రేపు ఒక అంగి వేసుకున్నట్టు మాట్లా మారుతున్నారు, కండువాలు మార్చేస్తున్నారు. మరి మనం మనం ఎందుకండి వాళ్ళ కోసం మనం జెండాలు మోయడం, టపాకులు పోయడం, బాంబులు పేల్చడం, వాళ్ళు రాకముందే జై కొట్టడం, <laughs> వాళ్ళు జై కొట్టడం, వాళ్ళు రాకముందే మనం మనం ఎందుకు అంత ఎగురుతున్నారు మీరు?
జెండాలు మోసిన ఏమి పాట ఉంటుంది కదా, చింపుకోకండి,
మీరు కూడా ఆలోచించండి. సరే అన్న, అన్ఎడ్యుకేటెడ్ పర్సన్ చేస్తే ఒక ఒక లెక్క, ఎడ్యుకేషన్ మంచి క్వాలిఫైడ్ పీజీ డిగ్రీ ఉన్న వాళ్ళు కూడా పిల్లలు ఇట్లా చేస్తున్నారు.
ఆవేశానికి కాకండి. రైట్, ఇదండి. అందుకనే మేము ఎప్పుడు ఒక స్లోగన్స్ ఇస్తాం, నిరుద్యోగులకు కూడా చెప్తున్నాం. మన తెలంగాణ నిరుద్యోగులు కావచ్చు, యువతకు ఎస్పెషల్గా యువతకు, నిరుద్యోగులకు ఈ ఎలక్షన్ సంబంధించి కావచ్చు, నార్మల్ టైంలో కూడా మీకు ఎంత పెద్ద కష్టం వచ్చినా, ఎగ్జామ్స్ ఫెయిల్ అయినా, ఎగ్జామ్స్లో జాబ్ రాకపోయినా, ఇంకా ఎటువంటి సమస్య ఉన్నా, ఆర్థిక సమస్యలున్నా, ఎటువంటి ఇబ్బందులున్నా మీరు దయచేసి సూసైడ్లు మాత్రం చేసుకోకండి.
యువతనే చాలా, వాళ్ళ తల్లి ఎంత బాధపడుతుంది. వాస్తవం. అవును వాస్తవం. రాకపోయినా వాస్తవం. వద్దు వద్దు
మేము ముందు నుంచి అసెంబ్లీ ఎలక్షన్ అప్పటి నుంచి చెప్తున్నాం, ఒకవేళ లవ్ ఫెయిల్యూర్ అయినా, మీ లవర్ మీకు హ్యాండ్ ఇచ్చినా,
చెప్తున్నా వాస్తవం. అవును అవును ఇంకొకటి ఇంకొకటి ఉంటుంది, దాంట్లో ఏముంది, ఇంకొకటి ఉంటుంది.
ఈమె పోతే ఇంకొకళ్ళు, అంతే కదా. మీ భార్య మిమ్మల్ని టార్చర్ పెట్టినా, అన్నదమ్ముల పంచాయతీ ఉన్నా, తల్లితోని గొడవ ఉన్నా, తండ్రితోని గొడవ ఉన్నా, అలగండి, గులగండి, మళ్ళీ రెండు రోజుల తర్వాత మాట్లాడండి.
అవును అవును అవును
కానీ ఎట్టి పరిస్థితులలో ఒత్తిడికి లోనై, డిప్రెషన్కి లోనై బాధపడి,
అవును వాడు ఒక్కడు వాడు వాడు ఒక్కడు పోతాడు కానీ కుటుంబం మొత్తం రోడ్డు మీద వస్తుంది.
ఇప్పుడు నేను ఇంతకుముందు ఒకటి మేడ్చల్ది విన్నా, ఇది సీరియస్ మ్యాటర్. ఒక అమ్మాయి ఇప్పుడు గ్రూప్ వన్ ఎగ్జామ్స్ ఉందని స్ట్రెస్కి గురై ఆమె సూసైడ్ చేసుకున్నట్టు మనం వార్తలలో విన్నాం, వేటు న్యూస్లో వచ్చింది మేడ్చల్లో నిన్న నిన్న నిన్ననే నిన్ననే.
ఓకే రైట్ రైట్ నిన్న నిన్ననా నిన్నన మొన్న అనుకుంటా. అవునవును
దయచేసి మేము నిరుద్యోగులకు కూడా రెండు చేతులు దండం పెడుతున్నాం. ఇరవై నాలుగేళ్ళ అమ్మాయి, చాలా జీవితం ఉంది.
అవును
ఇప్పుడు డెబ్బై ఏళ్ళు ఉన్నప్పుడు మీకు వంద కోట్లున్నా, పెద్ద జాబ్ ఉన్నా, మేనేజర్ ఉన్నా, వంద కోట్లున్నా, లేదంటే బిల్డింగ్లు ఉన్నా, పెద్ద పోస్ట్ ఉన్నా, ముఖ్యమంత్రి పదవి ఉన్నా, అప్పుడు మీరు ఏం ఎంజాయ్ చేయలేరు.
అని చేయలేరు చేయలేరు.
ఎందుకంటే డెబ్బై ఎనభై ఏళ్ళ వయసులో ఏం సహకరించదు.
ఆ ఆస్తి వదిలేయాల్సిందే, మీ ప్రాణం కూడా శరీరం వదిలేసింది ఈ మట్టిలో కలవాల్సింది, ఈ మట్టిలో కలవాల్సిందే.
అన్నీ వదిలేసిందే, తర్వాత వదిలేయాల్సిందే, ఆస్తులన్నీ ఇక్కడ ఉంటాయి. మరి మేము ఎందుకు చెప్తున్నా లక్ష్మణ్ అంటే, నీకు డబ్బు కన్నా, వజ్రాల కన్నా, భూముల కన్నా, పదవి కన్నా, జాబు కన్నా వయస్సు, యువకుల వయస్సు చాలా విలువైంది.
అవును అవును, ముఖ్యం చాలా విలువైంది. అవును
ఈ వయసు పోతే మళ్ళీ రాదు. డబ్బు పోతే డబ్బు వస్తుంది, డబ్బు లేకున్నా ఏం కాదు.
అవును అవునవును,
కానీ యవ్వనం అనేది ప్రతి ఒక్కళ్ళు ఎంజాయ్ చేయాలి, లైఫ్ ఆనందంగా ఉండాలి.
వస్తు
దయచేసి ఒక యాభై సంవత్సరాలు వచ్చే వరకైనా ఎవరు ఉరేసుకోవడం కానీ ఏదైనా ఒత్తిడికి గురి కానీ చేయకండి.
అవును, చేయగలం.
ఆ యవ్వనం అనేది ఎన్ని వేల కోట్లు పెట్టినా రాదు, జాబ్ ఇచ్చినా రాదు.
రాదు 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 రాదు.
కాబట్టి దయచేసి వజ్రాల కన్నా, వంద కోట్ల కన్నా, కలెక్టర్ కన్నా, ముఖ్యమంత్రి పదవి కన్నా కూడా మీ ప్రాణం చాలా విలువైంది.
ప్రాణం ముఖ్యం,
యువకుల ప్రాణం, యువతుల ప్రాణం, యువత ప్రాణం దయచేసి చాలా విలువైంది దేశానికి, సమాజానికి, అన్నిటికి మించి మీ కుటుంబ సభ్యులకు.
యువత ప్రాణం. అవును,
మీ అమ్మ ముఖం చూసైనా, నాన్న ముఖం చూసైనా, అక్క ముఖం చూసైనా, చెల్లె ముఖం చూసైనా, అమ్మమ్మ ముఖం చూసైనా, నాన్న ముఖం చూసైనా ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి. జాబ్ అనేది జీవితం కాదు, జీవితంలో జాబ్ అనేది ఒక పార్ట్ మాత్రమే.
కాదు కాదు అసలు. ఇప్పుడు జాబులు వచ్చిన ఇంతకుముందు బిఫోర్ మీ తల్లిదండ్రులు ఏం చేసేవాళ్ళు అడగండి ఒకసారి.
అట్లా దయచేసి నిరుద్యోగులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎవరు కూడా ఆత్మహత్యలకు పాల్పడొద్దు.
అవును, వద్దు.
మా తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి నుంచున్నాం.
అవును,
మా number seven double nine seven double nine triple eight one. P M R టీవీలో నంబర్ వస్తుంటుంది, గూగుల్ పే ఫోన్పే అని వస్తుంటుంది.
మీరు ఎప్పుడు అవును అవును
మీరు డబ్బులు వేయాలని కాదు, అందరూ ఎవరన్నా ఉన్నోళ్ళు వేస్తారు, లేకపోతే లేదు.
అవును అవును,
కాకపోతే ఆ నంబర్కి మీరు ఫోన్ చేసినా మెసేజ్ పెట్టినా మీకు ఏదన్నా సపోర్ట్ కావాలంటే చేస్తాం.
ఖచ్చితంగా రెస్పాండ్ అయితే అవుతాం. అవునవును
మీకు నిజంగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయా, లేకపోతే ఏమైనా సైకలాజికల్గా స్ట్రెస్ అవుతురా, ఏదన్నా ఒక రకంగా ప్లాన్ చేద్దాం.
అవును అవును అన్న మరి కొందరు మొన్న రీసెంట్గా ఒక అబ్బాయి కూడా అన్నాడు, అన్న నేను చదువుకోవాలని పై చదువులు చదవాలనుకున్నాను, అయితే వాళ్ళకి కొంచెం డబ్బు ప్రాబ్లం అంట ఇలాంటి మరి చదువుకున్న.
నేను అదే చెప్తున్నా లక్ష్మణ్, మనం ఐడియా చెప్దాం అందరికి.
అవునవును
ఇప్పుడు ఆయనకు ఐదు లక్షలు అవసరం ఉందంటే ఐదు లక్షలు ఇవ్వకపోవచ్చు, మనం సొల్యూషన్ చెప్తాం, ఆల్టర్నేటివ్ చెప్తాం, వేరే వాళ్ళకి చెప్పి ట్రై చేస్తాం.
అవునవును అవునవును అవును అవును,
కాకపోతే ఇంకొక ఆల్టర్నేటివ్ చూసుకుంటాం. కానీ ఇప్పుడు మరి చచ్చిపోవడం సొల్యూషన్ కాదు కదా అంటున్నా నేను. నీకు అర్థమవుతుందా?
వాస్తవం వాస్తవం, కరెక్టే కరెక్టే.
చచ్చిపోవడం అనేది సొల్యూషన్ కాదు కదా.
కాదు కాదు.
అవసరం అనుకుంటే ఆ కోర్సు వదిలేసుకుందాం.
అవునవును
ఇప్పుడు అమ్మాయి గ్రూప్ వన్ జాబ్కు ప్రిపేర్ అయింది, నీకు స్ట్రెస్ అవుతుంది, సిలబస్ ఇంకా కంప్లీట్ కాలేదనుకో.
అవును అవును అవును,
అవును, గ్రూప్ వన్ జాబ్ రాకపోతే గ్రూప్ టూ రాసుకుందాం.
దాంట్లో ఏముంది.
నీకు అది కూడా రాకపోతే సివిల్స్ ప్రతి సంవత్సరం పడుతుంది, క్యాలెండర్ ఇయర్ ఉంటుంది.
అవును అవును,
సివిల్స్కు ట్రై చేయండి, ఐఏఎస్కు ట్రై చేయండి, ఐపీఎస్కు ట్రై చేయండి.
వాస్తవం వాస్తవం
దానికైతే ప్రతి సంవత్సరం క్యాలెండర్ ఇయర్ ఉంటుంది కదా.
వాస్తవం వాస్తవం.
కాబట్టి దయచేసి ఇది కాకపోతే అంతకంటే పెద్దదానికన్నా పోండి, అంతకంటే చిన్నదానికన్నా పోండి, సమానం దానికన్నా పోండి.
అవును,
అంతేగాని దయచేసి ప్రాణాలు తీసుకోవడానికి మాత్రం వెళ్ళకండి.
వెళ్ళొద్దు వెళ్ళొద్దు,
ఎందుకంటే యవ్వనం అనేది మళ్ళీ రాదు.
రాదు రాదు రాదు.
యువతులకు కానీ యువకులకు కానీ మేము రెండు చేతుల రిక్వెస్ట్ చేస్తున్నాం. అప్పుడు ప్రవళిక చనిపోయినప్పుడే మా గుండెలు కోసినట్టు అయిపోయింది.
జల్లు జల్లు.
సునీల్ నాయక్ చనిపోయినప్పుడే చాలా బాధ అయింది.
అవునవును వాస్తవం. కానీ సునీల్ నాకు వీడియో చేసుకుంటా సెల్ఫీ, మరి సెల్ఫీ చేసుకుంటా.
చని కూడా చనిపోయాడు. నేను ఏమంటున్నా సునీల్ నాయక్ లాంటి వాళ్ళు కూడా దయచేసి తమ్ముళ్ళకు చెప్తున్నాం, దయచేసి మీరు అంతటి భావోద్వేగానికో క్షణిక ఆవేశానికో క్షణికంలో నిర్ణయం తీసుకోకండి.
అవునవును. ఓకే.
మా లాంటి వాళ్ళ సపోర్ట్ ఉంది. సునీల్ నాయక్ లాంటి వాళ్ళు చనిపోతే వాళ్ళ అమ్మ ఇంత ఇప్పటికీ కోలుకోవట్లేదు, వాళ్ళ నాన్న కోలుకోవట్లేదు, వాళ్ళ అన్న శ్రీనివాస్ కూడా ఇప్పటిదాకా కోలుకోవట్లేదు. మీరు చనిపోతే మీ అమ్మ నాన్న అసలు జీవిత రోడ్డు మీద కాదు, వాళ్ళ దుఃఖాన్ని మనం ఎన్ని డబ్బులు ఇచ్చినా తీర్చలేము, ఎన్ని వేసినా తీర్చలేము.
కుటుంబం రోడ్డు మీద వస్తుంది. తీర్చి తీర్చలేం.
మీరు కళ్ళ ముందు ఉంటే వాళ్ళకి అదే సంతోషం.
వాస్తవం.
దయచేసి ప్రాణాన్ని బలవంతంగా తీసుకోకండి. మీ ప్రాణం మీది కాదు, మీ తల్లిదండ్రులు మీకు ఇచ్చిన ప్రాణం.
ప్రాణం ప్రాణం వాస్తవం, హండ్రెడ్ పర్సెంట్.
కాబట్టి వాళ్ళు ఇచ్చిన ప్రాణాన్ని మీరు తుంచేయడానికి మీకు హక్కు లేదు.
మీరు అసలు మీకు అర్హతనే లేదు, అర్హత లేదు.
మీకు ఏదన్నా కష్టం వస్తే ప్రభుత్వాలను అడుగుదాం, మీ ఎమ్మెల్యేలను అడుగుదాం, మంత్రులను అడుగుదాం.
అవును, వాస్తవం.
అనేక కుల సంఘాలు ఉన్నాయి, విద్యార్థి సంఘాలు ఉన్నాయి, లేదంటే ఒక హిందుత్వ సంస్థలు ఉన్నాయి, అంతే కదా.
అవును అవును.
ఏదన్నా అడుగుదాం, అప్రోచ్ అవుదాం.
ఆఖరికి ఎవరు పట్టించుకోలేదు అనుకుంటుంటే కూడా ఖచ్చితంగా మా ఇక్కడ స్క్రోలింగ్ అయితే నంబర్ ఉంటుంది, స్క్రోలింగ్ అవుతుంది.
మేము పిఎంఆర్ టీవీ ఛానల్ ద్వారా మీకు మాట సాయం చేస్తాము, ఎవరితోనన్నా కౌన్సిలింగ్ ఇప్పిస్తాము, ఆల్టర్నేటివ్గా పోవచ్చు.
అవును, ఖచ్చితంగా.
జాబ్ అనేది జీవితం కాదు, జీవితంలో జాబ్ అనేది ఒక పార్టు.
అవును,
కాబట్టి దయచేసి ఎవరు అఘాయిత్యాలకు వెళ్ళొద్దని మా పిఎంఆర్ టీవీ ఛానల్ నుంచి రెండు చేతుల్లో జోడించి మొక్కుతున్నాం. తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి ముఖ్య ఉద్దేశమే నిరుద్యోగులను కానీ, విద్యార్థులను కానీ, యువతి యువకులను కానీ, యువతుల ప్రా యువత ప్రాణం రక్షించడమే మా లక్ష్యం.
కాపాడుకోవాలి, కాపాడుకోవాలన్న బాధ్యత మనం, మా లక్ష్యం. అంతే అంతే.
ఇప్పటికే అనేక మందికి అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు కొన్ని లక్షల మందిని కదిలించినాం, మార్చగలిగినాం.
అవునవును,
కాబట్టి ఇప్పుడు కూడా మేము ఇంకా భవిష్యత్ అంతా కూడా యువత, యువత లేని భారతదేశాన్ని ఊహించుకోలేము, యువత లేని సమాజాన్ని ఊహించుకోలేము.
ఊహించుకోలేము.
కాబట్టి యువత మీకోసం కాకపోయినా ఈ సమాజం కోసమన్నా, ఈ దేశం కోసమన్నా బతకాలని కోరుకుంటున్నా. మీ తల్లిదండ్రుల కోసమన్నా బతకండి, లేదంటే ఈ సమాజ శ్రేయస్సు కోసం, సంఘ సమాజాన్ని సంస్కరించడం కోసం, సంఘంలో మార్పులు తేవడం కోసం, దేశభక్తి కోసం, దేశాన్ని ప్రేమించండి, దేశం కోసం పనిచేయండి అని నిరు
వాస్తవం వాస్తవం. అవును, వద్దు. వాస్తవం. అవును అవునవును.